అందరికీ నమస్కారం. రాష్ట్రంలోని జిల్లాల సర్దుబాటు కార్యక్రమం ఒక్క చోటకే పరిమితమైంది. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా జిల్లాల పునర్విభజన సక్రమంగా చేపట్టలేదని తీవ్రంగానే విమర్శలు చేశారు. వాటన్నిటిని కూటమి సర్కార్ అధికారంలోకి వస్తే సర్దుబాటు చేస్తామని వెల్లడించారు. అయితే తాజాగా చిత్తూరు జిల్లా పలమనేరు రెవెన్యూ డివిజన్లోని సోమల, సదుం, పుంగనూరు, అదేవిధంగా చిత్తూరు డివిజన్లోని రొంపిచెర్ల, చౌడేపల్లి 5 మండలాలను అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి రెవెన్యూ డివిజన్లో సర్దుబాటు చేయడానికి మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. ఇందుకు అవసరమైన ప్రాథమిక నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలని నిర్ణయించింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో జిల్లా కేంద్రాలకు దూరంగా ఉన్న వాటిని సర్దుబాటు చేయాల్సి ఉంది. ఇందుకు గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీ కూడా ఇచ్చి ఉన్నారు. ఉదాహరణకు తిరుపతి జిల్లాలోని గూడూరును అటు నెల్లూరు జిల్లాలో కలపాలన్న డిమాండ్ పెద్ద ఎత్తున వచ్చింది. అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఆయన హామీ కూడా ఇచ్చారు. లోకేష్ బాబు గారు కూడా హామీ ఇచ్చారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రక్రియ చేపట్టడం ద్వారా మళ్ళీ సమస్యలు వచ్చే అవకాశం ఉన్నట్లు గుర్తించిన ప్రభుత్వం కొన్ని చోట్ల మాత్రమే సర్దుబాటు చేయాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లాలోని 5 మండలాలను అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి రెవెన్యూ డివిజన్లో కలపడానికి నిర్ణయించినట్లు తెలుస్తుంది. మున్ముందు జనగణన, కులగణన తదితర కార్యక్రమాలు పూర్తయిన తర్వాత జిల్లాల సర్దుబాటు, ఆ తర్వాత జరిగే అసెంబ్లీ పునర్విభజన, పార్లమెంట్ పునర్విభజన కార్యక్రమాలతో పూర్తి చేయనున్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ చేపట్టాల్సింది కేంద్రం కాగా జనగణన ప్రక్రియ పైన ఇంకా నిర్ణయమే తీసుకోకపోవడం గమనార్హం. 2020లోనే పూర్తి చేయాల్సిన జనగణన ప్రక్రియ దేశవ్యాప్తంగా ఆగిపోయింది. సుమారుగా 5 ఏళ్లు పూర్తి కావస్తున్న ఆ ప్రక్రియపైనే ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. ఈ ప్రభావం బడుగు బలహీన వర్గాల మీద పడుతుంది.
జనగణన తర్వాత పునర్విభజన చేపట్టాల్సి రావడం, తప్పనిసరి పరిస్థితుల్లో జనగణన చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇదంతా పూర్తయితే ఏపీలోని జిల్లాల సంఖ్య పెరగడంతో పాటు అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంట్ స్థానాలు పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ధన్యవాదాలు.